Bagavadgita మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం 7, 8, 9 శ్లోకాలు. 7వ శ్లోకం. అస్మాకంతు విశిష్టాయే తన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సజ్ఞార్థం తన్ బ్రాహ్మేతే. తెలుగులో బ్రాహ్మణోత్తమ, ఇక మన సైన్యంలో ఉన్న నాయకులు సుప్రసిద్ధులు అయిన వీళ్ళ గురించి కూడా చెబుతాను వినుము. 8వ శ్లోకం. భావాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సంతింజయ అశ్వత్థామ వికర్ణశ్చ సౌహదత్తిస్తదైవ చ. అలాగే 9వ శ్లోకం. అన్యే చ బహవశూరః మాదర్థే త్యక్త జీవితః నానాశాస్త్ర ప్రహారణః సర్వయుద్ధ విశారదః. తెలుగులో 8, 9 శ్లోకాలకు తెలుగులో భావం. మీరు, ఇక్కడ మీరు అంటే ద్రోణాచార్యుడు, అలాగే భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణ, సోమదత్తి ఉన్నారు. ఇంకా ఎంతోమంది సురశ్రేణులు, యుద్ధ విశారదులు, నానాశాస్త్ర ప్రవీణ్యులు నా కోసం ప్రాణాల మీద ఆశలు వదిలి సిద్ధంగా ఉన్నారు.